ఎస్, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విద్యాశాఖలో చేపట్టిన సంస్కరణలపై మంత్రి nara lokesh అధికారులతో సమీక్షించారు. జూన్ నాటికి సంస్కరణల అమలును పూర్తి చేయాలని ఆదేశించారు. న్యాయపరమైన చిక్కులు లేకుండా సాధ్యమైనంత త్వరగా మెగా డిఎస్సీ ప్రకటనకు ఏర్పాట్లు చేయాలని అధికారులకు మంత్రి సూచించారు. టెన్త్ ఇంటర్ పరీక్షల ఫలితాల విడుదలకు చర్యలు తీసుకోవాలన్నారు. మనమిత్ర యాప్లోనూ ఫలితాలు ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులు తెలిపారు. ఆగస్టులో వివిధ రాష్ట్రాల విద్యా మంత్రుల కాంక్లేవ్ను నిర్వహించనున్నామన్నారు. దీనికి కేంద్ర మంత్రి అంగీకారం తెలిపారని, కాంక్లేవ్ నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు తెలిపారు మంత్రి nara lokesh. ఇక పాఠశాలలు తెరిచే నాటికే పుస్తకాలు సిద్ధం చేయాలని, టీచర్ల బదిలీలు, పదోన్నతులు పారదర్శకంగా నిర్వహించాలన్నారు. కేంద్రీయ గ్రంథాలయాలు, శిక్షణ అకాడమీ, మ్యూజియం నిర్మాణాలకు ఏర్పాటు చేయాలన్నారు. వేసవి సెలవుల్లో కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలోని టీచర్ల బదిలీలకు nara lokesh ఓకే చెప్పారు. ఏయూ విశ్వవిద్యాలయం శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని మంత్రి లోకేష్ అధికారులను సూచించారు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విద్యాశాఖలో చేపట్టిన సంస్కరణలపై మంత్రి nara lokesh అధికారులతో సమీక్షించారు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్లలో అందిస్తారు. Yes Harish,
Sonia, present విద్యాశాఖకు సంబంధించినటువంటి అంశాలపైన ఎప్పటికప్పుడు మంత్రి లోకేష్ చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, సమీక్షలు నిర్వహిస్తున్నారు. వచ్చినటువంటి సమస్యల పరిష్కారం పట్ల కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారిస్తున్నారు. సో అందులో భాగంగానే విద్యాశాఖ సంస్కరణలకు సంబంధించినటువంటి అంశాలపైన జూన్ నాటికి సంస్కరణల అమలు పూర్తి చేయటం, అదేవిధంగా టెన్త్ ఇంటర్ పరీక్షల ఫలితాలు విడుదలకు సంబంధించినటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు మెగా డిఎస్సికి ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఆగస్టులో విద్యా మంత్రులకు సంబంధించినటువంటి కాన్క్లేవ్ ను కూడా నిర్వహించున్న నేపథ్యంలో అందుకు అధికారులు కూడా సిద్ధం అవ్వాలని చెప్పి కూడా లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగానే సంస్కరణలకు సంబంధించినటువంటి అంశాలపైన అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. జూన్ నాటికి సంస్కరణలు అమలు పూర్తి చేయటం, న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా సాధ్యమైనంత త్వరగా మెగా డిఎస్సి ప్రకటన చేయాలని చెప్పి కూడా ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా టెన్త్ ఇంటర్ ఫలితాలకు సంబంధించినటువంటి విడుదలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా సూచించారు. ఇక మనమిత్ర యాప్ల ద్వారా ఫలితాలు హాల్ టికెట్లు ఎలాగైతే జారీ చేశారో అలాగే మార్క్ లిస్టులకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా జారీ చేయాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు జారీ జారీ చేశారు. ఆగస్టులో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రులతో కాన్క్లేవ్ కూడా నిర్వహించనున్నటువంటి నేపథ్యంలో దీనికి కేంద్రం అంగీకారం కూడా తెలిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో కాన్క్లేవ్ నిర్వహణకు సంబంధించి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయాలని అధికారులకి మంత్రి లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. ఇక పాఠశాలలు తెరిచే నాటికి పుస్తకాలు సిద్ధం చేయడం, టీచర్ల బదిలీలు, పదోన్నతులు పారదర్శకంగా నిర్వహించడం వంటి అంశాలతో పాటు కేంద్రీయ గ్రంథాలయాలు, అదేవిధంగా శిక్షణ అకాడమీలు, మ్యూజియం నిర్మాణాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాలని కూడా సూచించారు. వేసవి సెలవులు వేసవి సెలవుల కాలంలో కస్తూర్బా బాలికల విద్యాలయాల్లో టీచర్ల బదిలీలకు సంబంధించిన నారా lokesh కూడా క్లారిటీ ఇచ్చినటువంటి సిచ్యువేషన్. మొత్తం మీద సంస్కరణలకు సంబంధించినటువంటి అమలు అంశాలపైన కూడా nara lokesh ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
రైట్.